వి న్యూస్కి స్వాగతం. నవభారత నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జీవితాన్ని ప్రతిబింబించే నాటకం ఈ నెల 8న వినుకొండ గంగినేని కళ్యాణ మండపంలో ప్రదర్శన. అంబేద్కర్ అందరివాడు అనే సందేశంతో సాగే ఈ నాటకాన్ని తప్పక వీక్షించండి.
వి న్యూస్ ప్రజలకు, వినుకొండ పట్టణ ప్రజలు మరియు పరిసర ప్రాంత ప్రజలకు విజ్ఞప్తి. నా పేరు పెద్దిరాజు, ప్రజానాట్య మండలి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జీవిత చరిత్రను అభ్యుదయ ఆర్ట్ అకాడమీ సంస్థ హైదరాబాద్లో కొన్ని లక్షలు ఖర్చు పెట్టి నూతన టెక్నాలజీని ఉపయోగించి అద్భుతంగా నాటకాన్ని రూపొందించడం జరిగింది. ఈ నాటకం ఇప్పటికే 600 పైగా ప్రదర్శనలు మన తెలుగు రాష్ట్రాల్లోనే కాక మిగతా రాష్ట్రాల్లో కూడా ప్రదర్శించి మంచి ప్రజాదరణ పొందింది. చాలా చక్కగా ఈ నాటకాన్ని రూపొందించడం జరిగింది. కాబట్టి ఈ నాటకాన్ని మన వినుకొండలో ప్రదర్శించాలని చెప్పేసి అనుకున్నాం. అనుకున్నట్టుగానే ప్రదర్శనను 8వ తారీఖు అంటే రేపు ఆదివారం సాయంత్రం 6 గంటల 30 నిమిషాలకు మన గంగినేని కళ్యాణ మండపంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కరపత్రం అందరూ కూడా చదవాలి. చదివి ఈ నాటకానికి వచ్చేసి భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జీవిత చరిత్ర నేటి తరానికి పరిచయం చేసే విధంగా ఉంటుంది. కాబట్టి చిన్న పెద్ద తేడా లేకుండా కుటుంబ సమేతంగా అందరూ రేపు కరెక్ట్గా ఆదివారం సాయంత్రం 6:30 కల్లా గంగినేని కళ్యాణ మండపానికి విచ్చేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నాటకాన్ని మీరంతా తిలకించవలసిందిగా కోరుచున్నాం.